ఇండిపెండెంట్ లేబర్ పార్టీ ఆధ్వర్యంలో ఒంగోలు మంగమూరు రోడ్ జంక్షన్ నుండి జెడ్పీ కాలనీ జంక్షన్ వరకు ఇటీవల కేంద్ర home minister Amit Shah doctor Babasaheb Ambedkar మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వెంటనే అమిత్ షాను హోమ్ మినిస్టర్ పదవి నుండి తొలగించాలని ఇండిపెండెంట్ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు దాసరి సుందరం డిమాండ్ చేశారు. భారీ ర్యాలీ నిర్వహించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన కొరకు వ్యవస్థ పరిమాణానికి ప్రధానమైన రాజ్యాధికారం S C, S T, B C, Muslim minority ఎనభై ఐదు శాతం ఉన్న ప్రజలు చైతన్యవంతమైన రాజ్యాధికారం సాధించాలని ఈ ర్యాలీ కూడా నిర్వహించామని సుందరం తెలియజేశారు.
అమిత్ షాను వెంటనే అరెస్ట్ చేయాలి. అమిత్ షాను వెంటనే. జై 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 భీమ్. జై భీమ్. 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 అరెస్ట్ చేయాలి హోమ్ మినిస్టర్ వెంటనే. చేయాలి. అరెస్ట్ చేయాలి హోమ్ మినిస్టర్ వెంటనే. చేయాలి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై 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 భీమ్. జై భీమ్. జై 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 భీమ్. జై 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 భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఇక్కడ నుంచి వెళ్తే ఆడ సిపిఎం వాళ్ళు కూడా వస్తున్నారు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అరెస్ట్ చేయాలి కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే. అరెస్ట్ చేయాలి హోమ్ మినిస్టర్ వెంటనే. తొలగించాలి హోమ్ మినిస్టర్ పదవి నుంచి అమిత్ షా వెంటనే. తొలగించాలి హోమ్ మినిస్టర్ పదవి నుంచి అమిత్ షా వెంటనే. తొలగించాలి హోమ్ మినిస్టర్ పదవి నుంచి వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వెంటనే మంత్రి పదవిని తొలగించాలి అమిత్ షా వెంటనే. ఇంకోటి వెంకటేశ్వరులు, మన వెంకటేశ్వరులు మన పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటేశ్వరులు గారిని పూలే గారికి పట్టుకో ప్రసాద్ ఫోటో.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్. అలానే
వదిలిపెట్టారా? వస్తాం వస్తాం.
పది నిమిషాలు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మన గా- గాంధీ సెంటర్ పోతే అక్కడ ఒక పది నిమిషాలు మీటింగ్ జరుపుకుని అందరూ తీసుకొచ్చారు. అమిత్ షాను వెంటనే తొలగించాలి. అమిత్ షాను వెంటనే. జై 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 భీమ్. జై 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 భీమ్. జై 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 భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై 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 భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై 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 భీమ్. జై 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 బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. సస్పెండ్ చేయాలి మంత్రివర్గం అమిత్ షా వెంటనే, తొలగించాలి అమిత్ షా వెంటనే, తొలగించాలి అమిత్ షా వెంటనే. అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా వెంటనే తొలగించాలి అమిత్ షా వెంటనే. అంబేద్కర్ అవమానించిన బాబా అమిత్ షా వెంటనే. జై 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 భీమ్.
ప్రజాస్వామ్యాన్ని నియంత్రితంగా రాజరికంగా మార్చాలనే ఉద్దేశంతో అంబేద్కర్ మాటే సహించలేని స్థితికి వచ్చేశారు. నూట ఎనభై దేశాల్లో విగ్రహాలు వాడవాడలా విగ్రహాలు కొలిపి మెలకొలిపిన మహానుభావుడు అంబేద్కర్ ఆయన యొక్క పేరును ప్రభావాన్ని తగ్గించేసి పూర్తిగా నామరూపం లేకుండా చేయాలని ఒక పెద్ద కుట్ర చేశారు బ్రాహ్మణ శక్తులు. ఆ అందులో భాగంగానే ఒక అంబేద్కర్ పేరు వింటేనే అసహనానికి గురయ్యే పరిస్థితికి వచ్చేసారు పరిపాలకులు. అందులో భాగంగానే కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ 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 అనే మాట దేశమంతా మారుమవుతుంది. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఆ పేరు బదులు ఏదో ఒక దేవుడి పేరు స్మరిస్తే ఏడేడు జన్మల స్వర్గం ప్రాప్తిస్తుందని ఒక తప్పుడు కోత కూసి అంబేద్కర్ను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వైభవాన్ని, చరిత్రను తెరమరుగు చేయడానికి ఒక ప్రయత్నం చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పడ్డ ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం బ్రిటిష్ వాళ్ళకు తొత్తులుగా ఉండి
ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ముందుగా మాట్లాడటం జరిగింది. ఇండిపెండెంట్ లేబర్ పార్టీ పద్దెనిమిదవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు సిపిఐ ఎంసిపిఐ ఆఫీసు, అలాగే మన ఐఎల్పి పార్టీ ఆఫీసు వద్ద నుండి కూడా ఈ ర్యాలీ ఇవ్వడం జరగడం జరిగింది. అందువల్ల ఆ ర్యాలీలో దిక్కులు పెక్కటిల్లేలాగా అమిత్ షాని అరెస్ట్ చేయాలని, జై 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 భీమ్ అని అందరూ మారుమోగేటట్టు ఆ విధంగా కార్యకర్తలు నినాదాలు చేస్తూ ర్యాలీ జరపడం జరిగింది. ఈరోజు నా పేరు దాసు సుందరం, ఇండిపెండెంట్ లేబర్ పార్టీ వ్యవస్థాపక రాజ్యాధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు ఈ దేశంలో మనుధర్మశాస్త్రం అమలు చేసే క్రమంలో మనుధర్మశాస్త్రం లక్ష్యం ఏంటంటే ఈ దేశంలో వర్ణ వివక్షత, పంచశీల సూత్రాల్ని ఆ విధంగా ఐదు వర్ణాలుగా విభజన చేసి ఈ మనుషుల్ని బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియులు అందరూ కూడా ఈ కింద ఉండేటువంటి శూద్రులంతా బానిసలుగా ఉన్నారా, వాళ్ళంతా కూడా మన సేవకులు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి మనుధర్మ శాస్త్రం ప్రేరేపి చెబుతా ఉంది. ఆ మనుధర్మ శాస్త్రం ప్రశ్నించినటువంటి ఎదవ ఈ దేశంలో మంత్రులు మనుషులందరూ కూడా సమానమైనటువంటి ఆలోచన చేయకుండా మనుషుల మధ్యనే వైషమ్యాలు సృష్టించి ఆ విధంగా మనుషులు ఐదు రకాలుగా ఉండాలా, వాళ్ళందరూ కూడా మూడు వర్గాలకి బానిసలుగా ఉండాలా, ఊడికం చేయాలనేటువంటి మనుధర్మ శాస్త్రం రాస్తే ఇక్కడ బ్రాహ్మణ మనువాదులు ఈ దేశంలో ఆ సిద్ధాంతాన్ని తీసుకొచ్చి బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ లాంటి ఒక మత ఉన్మాద శక్తులు ఈ దేశంలో ప్రయత్నం చేస్తామని వాళ్ళు రాజ్యాధికారులు ఉంటారు. అందువల్ల ఈ దేశంలో ఎవరో అతీతులు గారు, మనుషులందరూ సమానంగా ఉండాలా, ఒకే ఓటు ఒకే విలువ అనేటువంటి సూత్రాన్ని భారత రాజ్యాంగంలో పొందుపరిచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ విధంగా మనందరికీ హక్కులు కల్పించిపోయాడు. ఆ హక్కుల్ని కాలరాసి ఈ మనువాదులు ఆ మనల్ని బానిసగా చూడటానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే కేంద్రంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ, అలాగే అమిత్ షా లాంటి ఒక అనువత మనస్తత్వం కలిగినటువంటి బ్రాహ్మణ వాదులు ఆ విధంగా భారత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అత్యంత కిరాతకంగా అవమానించాడు. అంబేద్కర్ బతుకుని జపం చేస్తారైతే దేవుడిని జపం చేయండి, మీరంతా స్వర్గాలు కలుగుతారని ఈ ఎదవేవుడన్నా మేము పలా దేవుడిని అని కూడా పొలమని కూడా చెప్పలేదు. అందుకన అవమానం పరిచిన బాబాసాహెబ్ వారసులుగా మేము అమిత్ షాని మంత్రి పదవి నుంచి డిస్మిస్ చేయాలా. రెండవది అంబేద్కర్ గారిని అవమాన పత్యాలతో మాట్లాడగలక ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని పొందుపరిచి మొక్కలతో వేయాలనేటువంటి ఇండిపెండెంట్ లేబర్ పార్టీ మీద చేస్తున్నాం. ఇది ఆరంభం కాదు, అంతము. ఖచ్చితంగా నరేంద్ర మోడీని అలాగే అమిత్ షాని వాళ్ళ మంత్రివర్గాన్ని రానున్న కాలంలో రావణపాలు చేస్తారు. అంబేద్కరు ఒక వ్యక్తి కాదు, ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు, సర్వమానవులకి హక్కులు కల్పించినటువంటి మహానుభావుడు. ఆయన అవమానించినటువంటి అమిత్ షాని తక్షణం ఈ భారత పార్లమెంటు హోమ్ మినిస్టర్ పదవి నుంచి డిస్మిస్ చేయాలని కూడా ఇండిపెండెంట్ లేబర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలానే ఈ దేశంలో దళితులు ముందు ముఖ్యంగా ప్రక ఆంధ్ర రాష్ట్రంలో అన్ని కులాల కంటే కూడా మెజార్టీ కులం, పెద్ద కులం ఏదైనా ఉందంటే మాల కులము. ఈ మాల కులము వీళ్ళంతా రాజకీయ చైతన్యం ఉంది, వీళ్ళందరినీ వేరు చేయాలా? ఆ వేరు చేయకపోతే రేపు అధికారంలోకి వస్తారు, మన పప్పులు వండుకోనేటువంటి ఆలోచన. దీన్ని తప్పుడు తీర్పిచ్చి ఆ విధంగా రిజర్వేషన్ వర్గీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని చంద్రబాబు నాయుడు భుజానెత్తుకున్నాడు. భవిష్యత్తులో మీకు తగిన గుణపాఠం దళితులు మాల చేస్తారని కూడా తెలియజేస్తూ ఇప్పుడు వీసీకే పార్టీ నాయకుడు ప్రసాద్ ఆనాడు ప్రసాద్
నా పేరు నేను ఎర్రగొండపాలెం వీసీకే పార్టీలో రాష్ట్ర కార్యదర్శి ఉంటున్నాను. జై భీమ్. నా పేరు అచ్చయ్య తూమాటి, మాది ఎర్రగొండపాలెం, ప్రకాశం జిల్లా. నేను వీసీకే పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా ఉంటున్నాను. ఈరోజు సుందరం గారి పిలుపు మేరకు నేను ఐఎల్పి పార్టీ తరఫున ఆయన చేసే కార్యక్రమానికి వచ్చాను. సుందరం గారు అంబేద్కర్ ఆలోచన విధానంతో పార్టీని వ్యవస్థాపకంగా స్థాపించారు. ఆయన మొదటి నుంచి కూడా అంబేద్కర్ వాదిగా ఉంటున్నారు. ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా మన అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలని చెప్పి ఏదైతే బడుగు బలహీన వర్గాలు మరి ఏదైతే వివక్ష గురవుతున్నారో ఆ వివక్షను తొలగించాలని చెప్పి ఆయన ఎప్పటి నుంచో కృషి చేస్తూ ఉన్నారు. దానికి మేము సంఘీభావం తెలుపుతాం వీసీకే పార్టీ. ఎందుకంటే మేము కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీ కాబట్టి, ఆయన ఆలో అంబేద్కర్ ఆలోచన కూడా మాది కాబట్టి, ఆయన మాది ఒకటే సిద్ధాంతం కాబట్టి షేర్ చేసుకోవడంలో తప్పేం లేదని చెప్పి మేము భావించి ఆయన సపోర్ట్ చేస్తా ఉన్నాం. ఇటీవల అమిత్ షా గారు అంబేద్కర్ను ఉద్దేశించి మరి ఆయన ఏముంది, దేవుడే గొప్ప, ఆయన గొప్ప అన్నట్టుగా ఆయన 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 పార్లమెంట్లో మాట్లాడటము దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా వ్యతిరేకించారు. ఎక్కువగా బడుగు బలహీన వర్గాలు వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే రాజ్యాంగం ద్వారా హక్కులు పొందుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు ఆయన దేవుడి కంటే ఎక్కువ భావిస్తున్నారు. ఎందుకంటే ఎన్నో కోటి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఈ దేశంలో ఉన్న మాకు రాజ్యాంగం వచ్చినాకనే మాకు రిజర్వేషన్లు, హక్కులు, ఫండమెంటల్ రైట్స్ వచ్చినాయి కాబట్టి మాకు దేవుడి కంటే అంబేద్కర్ ఎక్కువ, తర్వాత మాకు దేవుడు అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన లక్ష్మణ గారికి జై జై భీమ్.
ఇప్పుడు.
నేను ఎర్రనపాలెం నియోజకవర్గం నుంచి వచ్చాను. తోమ వెంకటేశ్వర నా పేరు, ఐఎల్పి రాష్ట్ర అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని. మరి ఈరోజు పద్దెనిమిది వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. పార్టీ పెట్టి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. మరి ఇరవై ఆరు తారీఖు జరగాల్సింది వర్షాల కారణంగా వెనుకబడింది. వెనుకబడిన తర్వాత ఈరోజు మళ్ళీ ఆదివారం ఇరవై తొమ్మిది తారీఖు డాక్టర్ అంబేద్కర్ జరుగుతుంది కాబట్టి అందరినీ ఆహ్వానించాడు. దాసరి సుందరం లాంటి వారు ప్రతి ఒక్కరు అంబేద్కర్ సిద్ధాంతంతో పాటిస్తే, అంబేద్కర్ అంజలో ఉండి మాట అయితే దేశం ఎప్పుడు అభివృద్ధి చెందేది. కానీ ఎవరికెవరు వెనుక తగ్గుతూ అంబేద్కర్ ఎవరు తెలియనట్టుగా నటిస్తూ అంబేద్కర్ అవమానించినా కానీ ఎవరు ముందుకు రాకపోవడంతో మరి దాసరి సుందరం గారు ఐఎల్పి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరియు పార్టీ అధ్యక్షులుగా వ్యవహరిస్తూ మరి ప్రకాశం జిల్లాలోని నడిబొడ్డున ఈ జెండాను ఆవిష్కరిస్తూ మరి కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే అంబేద్కర్ సిద్ధాంతాలు చాలా అందరికీ ఉపయోగమే. ఒక కులానికి ఒక మతానికి ఒక తేడా లేకుండా చేసే హక్కులు రాసిచ్చి ఓటు హక్కు నుంచి ప్రతి ఒక్కటి మరి ఆ రోజులలో ఓటు హక్కు కలవాలంటే చాలా పన్ను కట్టే వాళ్ళకే ఉండేది. కానీ అటువంటిది కాకుండా నిరుపేదైన కుటుంబం నుంచైనా ప్రతి ఒక్కరికి మానవ హక్కు ఓటు హక్కు కల్పించినందుకు చాలా అవన్నీ గుర్తుపెట్టుకొని అంబేద్కర్ సిద్ధాంతాలు నడవాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు దాసరి సుందరరామ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్.
లేబర్ పార్టీ పద్దెనిమిది వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు మంగమూరు రోడ్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ జైభీములు. ఈరోజు ఇండిపెండెంట్ లేబర్ పార్టీ యొక్క ప్రాధాన్యత చాలా అవసరమైంది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏర్పాటు చేసిన ఈ పార్టీని, అసలు అంబేద్కర్ గారిని, ఆవిడ రాసిన రాజ్యాంగాన్ని పూర్తిగా కనుమరుగు చేయాలన్న కుట్రతోటి పాలకవర్గాలు ముందుకెళ్తా ఉన్నాయి. అందులో భాగంగా దళితుల్ని, ఎస్సీ, బీసీ, ముస్లిం మైనారిటీల్ని, మహిళల్ని పూర్తిగా అణగదొక్కే ఏర్పాట్లు చేస్తూ ఉన్నాయి. ఆ క్రమంలో అంబేద్కర్ని తెరమరుగు చేసే క్రమంలో అంబేద్కర్ వ్యతిరేకంగా అంబేద్కర్ని ద్వేషిస్తూ అంబేద్కర్ ప్రభావాన్ని తగ్గిస్తూ పార్లమెంట్లోనే వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేయాలి. దానికి ఐఎల్పి ముందుగా కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరం. ఈ క్రమంలో కులమీన పోరాట సమితిగా ఇండిపెండెంట్ లేబర్ పార్టీ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం అన్నింటికి కూడా మా మద్దతు తెలియజేసుకుంటున్నాం.